జై శ్రీరామ్. కదిరిలో సేవా భారతి యొక్క ఆధ్వర్యంలో అయోధ్య సీతారాముల కళ్యాణం కదిరి బాయ్స్ హై స్కూల్ నందు చాలా పెద్ద ఎత్తున ఈ నెల 21వ తారీఖున బుధవారం సాయంత్రం 3 గంటల నుండి ప్రారంభం అవుతా ఉంది. కాబట్టి ఈ విషయానికై రథం దాదాపు అయోధ్య సీతారాముల యొక్క ఫ్లెక్సీలతో పెద్ద గుడి మాదిరి ఆ యొక్క రథాన్ని ఇప్పటికే 10 మండలాలు కూడా గ్రామ గ్రామాన సీతారాముల యొక్క పాంప్లెట్ పంచుతూ వారి యొక్క కళ్యాణం గురించి చెబుతూ కార్యకర్తలు, సేవా భారతి కార్యకర్తలు మొత్తం అన్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. దంపతులు కూడా ఇద్దరికి, భార్య భర్తలు ఇద్దరు కూడా కంకణాలు కట్టుకొని అదేవిధంగా శ్రీరామ జై రామ జై జై రామ అని చెప్పేసి ఒక ఫారం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేర్లు, వాళ్ళ గోత్రం నమోదు చేసుకోవడం జరిగింది. కావున దాదాపు ఆ కళ్యాణోత్సవానికి 30 నుంచి 35 వేల మంది జనాలు అక్కడ వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా కదిరిలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఆ యొక్క దంపతులకు మనం ఈ యొక్క ఏదైతే మనం ఇస్తున్న పాంప్లెటు, అదేవిధంగా కంకణాలు, ఆ ఫారం కూడా మా కార్యకర్తలందరూ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సీతారాముల కళ్యాణానికి రాండి అని చెప్పేసి వాళ్ళను మేము పిలవడం జరుగుతూ ఉంది. చాలామంది మేము వస్తామంటున్నారు. కావున కదిరిలో ఉన్నటువంటి మన టౌన్లో ఉన్నటువంటి ప్రజలు, మండల ప్రజలు అందరూ కూడా 21వ తారీఖు 3 గంటలకు పాల్గొని ఈ యొక్క కన్నుల పండుగగా జరిగేటువంటి సీతారాముల కళ్యాణాన్ని మనందరూ కూడా తిలకించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
20 rupees received on BharatPe.
చాలా పెద్ద ఎత్తున, ఎప్పుడు మనం చూడనంత అంత ఎత్తున, అంత మంచిగా సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంది. వాటిని టీటీడీ వాళ్ళు మొత్తం తీసుకొని ఆ కళ్యాణాన్ని జరిపిస్తారు. అయోధ్య నుండి పూజా సామాగ్రి వస్తాయి, ఒంటిమిట్ట నుండి సీతారాముల యొక్క విగ్రహాలు వస్తున్నాయి. కాబట్టి అవన్నీ కూడా మనం చూడడానికి మనకి ఇంత మంచి అవకాశం సేవాభారతి వాళ్ళు కల్పించారు. ఎందుకంటే సేవాభారతి వాళ్ళు గతంలో శ్రీనివాస కళ్యాణం చేసిన తర్వాత, అదేవిధంగా శివపార్వతులు కళ్యాణం చేసిన తర్వాత మనం చూసాం, మంచి వర్షాలు పడ్డాయి, మంచి పంటలు పండాయి, పాడి పశువులతో రైతులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి అయోధ్యలో శ్రీరామ మందిరాన్ని ప్రారంభం అక్కడ జరిగిన తర్వాత ఆ యొక్క పూజా సామాగ్రితో మనమందరం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మన బాయ్స్ కాలేజీలో ఈ నెల 21వ తారీఖున బుధవారం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి ఆ సీతారాముల కళ్యాణాన్ని చూసి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మరి ఒకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.